Hi, hello everybody, welcome back to our channel. నేను సాయంత్రం అయిందండి. ఈరోజు నేను గార్డెన్లోకి వచ్చాను పైకి. ప్రతిరోజు అయితే నేను లిక్విడ్ మాత్రమే ఇస్తున్నాను, ఎందుకంటే ఎండలు చాలా అంటే చాలా గట్టిగా కాస్తున్నాయి. నాకైతే గార్డెన్లో పువ్వులు కానీ కాయలు కానీ అస్సలు ఏమీ కాయడం లేదు, పూయడం లేదు. మొక్కలు చూసారా, మేమున్నాము అని అలా నిలబడి ఉన్నాయి అంతే. నా అదృష్టం ఏంటంటే అసలు పాడవలేదు మొక్కలు, అలాగా నిలబడి ఉన్నాయి, పచ్చగానే ఉన్నాయి. ఎందుకంటే రోజు మార్నింగ్ అయితే వాటర్ ఇవ్వట్లేదు, ఓన్లీ ఈవినింగే ఇస్తున్నాను. పొద్దున్నంతా ఎండకి ఆ వాటరే రాత్రి అంతా అలానే ఉంటున్నాయి. అలానే పొద్దున్న ఎండకి బాగా మగ్గిపోయి మళ్ళీ సాయంత్రం నీళ్ళు పోస్తుంటే బాగా పీల్చుకుంటున్నాయి అన్నమాట. చూడండి, కొన్ని కొన్ని పక్కన మొక్కలు అయితే తడిగా ఉన్నాయి, కొంచెం అయితే మొత్తం ఆరిపోయిందనమాట శుభ్రంగా. ఇవి ఇలా ఈ ప్లాంట్స్ అయితే షిమ్మీ షేడ్లో అయితే పెట్టుకోవాలి, కానీ నాకైతే ఎక్కడా కూడా షిమ్మీ షేడ్ లేదనమాట, మొత్తం ఎండ తగులుతుంది. చూడండి, ఇది లాస్ట్ టైం చెప్పాను కదా వెన్నీ ప్లాంట్ అని, విన్నీ ప్లాంట్ నాకు చాలా ఇష్టమైన ప్లాంట్. ఫ్లవర్స్ అయితే మార్నింగ్ పూస్తాయండి. ఈ ఫ్లవర్స్ అయితే చాలా క్యూట్గా ఉంటాయి. కానీ మార్నింగ్ 8 అయినప్పటికే ట్యాప్ ఆన్ చేస్తుంటే ట్యాప్లో వాటర్ అయితే చాలా వేడిగా వస్తున్నాయి అనమాట. అమ్మో అప్పుడే ఎండ స్టార్ట్ అయిపోయింది అని చెప్పి ఎండకు భయపడి అసలు బయటికి రావట్లేదు నేను. చూడండి, చాలా పైకి వెళ్ళిపోయింది కదా, చాలా బాగా అల్లుకుంది. ఇది కూడా షెమ్మి షేడ్లోనే ఉండాలి, కానీ ఎండకైతే తట్టుకుని నేను ఇస్తున్న లిక్విడ్స్కి అయితే మాత్రం చాలా బాగున్నాయి మొక్కలు, చాలా చక్కగా ఉన్నాయి, బాగా వస్తున్నాయి. ఇదిగోండి చూడండి, ఇవే సీడ్స్. ఆ సీడ్స్ వేస్తే అవి కూడా వచ్చేసినాయి అన్నమాట. అసలు ఈ మొక్కను పెంచడం అంటే చాలా అంటే చాలా ఈజీ అండి, చాలా చాలా ఈజీగా పెంచుకోవచ్చు అనమాట. ఇది కూడా నేను ఇందులో కూడా 3 విత్తనాలు వేసాను. ఈ 3 విత్తనాలకి మూడు మొక్కలు వచ్చేసినాయి. అసలు ఒక్క విత్తనం కూడా అసలు పోను కూడా పోలేదు, 3 కూడా మొలకెత్తినాయి అనమాట. మూడు చూడండి, ఇక్కడికి వచ్చేసి ఇది నాచు మొక్కలు అంటాం కదా, ఇది వైట్ కలర్ ఉంది నా దగ్గర. ఈ వైట్ కలర్ని అయితే గార్డెనింగ్ ఫ్లవర్స్ అనమాట. ఇవి నేను పింక్ కలర్ అనుకుని తెచ్చాను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి, కానీ తీరా చూసినప్పుడు వైట్ కలర్. ఇవి వైట్ కలర్ ఇందులోనే ఎక్కువైపోతుందని చిన్న చిన్న స్టెమ్లు అయితే విరిచి మట్టిలో అలా గుచ్చాను అనమాట. మట్టిలో అలా గుచ్చేసరికి ఒక్క స్టెమ్ కూడా పాడవలేదండి. ఒక్క స్టెమ్ కూడా వేస్ట్ అయిపోవడం లేకపోతే రాకపోవడం ఏం లేదు. ఎన్ని స్టెమ్లు అయితే గుచ్చి నిలబెట్టానో అన్ని స్టెమ్లు కూడా అలా నిలబడిపోయినాయి. ఒక 1 వీక్ అయితే అయ్యింది ఇవైతే పెట్టి. ఇవి పెట్టడము, అవి నిలబడడము, పువ్వులు కూడా వచ్చేయడం కూడా అయిపోయింది. ఎండకైతే చాలా చూడండి, మనీ ప్లాంట్ అయితే మనీ ప్లాంట్ షెమ్మి షేడ్లోనే ఉండాలి, ఎండలో అస్సలు ఉండదు. ఒకవేళ వింటర్ సీజన్లో కానీ రెయిన్ సీజన్లో కానీ పైన టెర్రస్ మీద అయితే కొంచెం బాగానే ఉంటుంది, బాగా లాస్ట్ టైము చాలాసార్లు వీడియోలు చూసారు కదా, చాలా వీడియోల్లో చూసే ఉంటారు మీరు. చాలా హెల్తీగా ఉంది. కానీ ఇది ఎండ ఎక్కువ అయ్యేసరికి తట్టుకోలేక వస్తున్న చిగురు కూడా చూడండి ఎలా మాడిపోయిందో చూడండి. అసలు మొక్క అయితే చనిపోలేదు కానీ మొక్కలు అయితే బాగున్నాయి, కానీ గ్రోతింగ్ అయితే లేదు. ఎండకి చాలా హెవీ ఎండ తగిలేస్తుంది అనమాట. మనకి పైన కట్టుకోవడానికి ఎలాంటివి లేవు అసలు, పైన కట్టుకునేవి కూడా ఏమీ లేవు. నేను విన్నీ ప్లాంట్ ఇంకోటి చూపిస్తాను రండి. చూడండి, ఇక్కడ ఉన్న ప్లేస్లో అయితే నేను లాస్ట్ టైము బ్లూ కలర్ శంఖం పువ్వులు అయితే ఉండేవండి. వాటిని వేరే ప్లేస్లో పెట్టి ఇక్కడ నేను విన్నీ ప్లాంట్ అయితే పెట్టాను. కింద చూడండి, ఇందులో అయితే నేను పుదీనా వేసాను అనమాట. పుదీనా వేసి విత్తనం వేసి విన్నీ ప్లాంట్ విత్తనాలు వేస్తే అది వచ్చేస్తుంది అనమాట. పుదీనా అయితే చాలాసార్లు హార్వెస్ట్ అయితే చేశానండి. నా గార్డెన్లో ఎక్కువ పుదీనానే హార్వెస్ట్ చేసుకుంటున్నాను నేను బిర్యానీలోకి వేసుకోవడానికి. చూడండి చామంతి మొక్కలు, ఇవి వింటర్ కదండి సీజను, వింటర్ సీజన్ ఇవి. వీటికైతే నా చామంతి మొక్కలు అయితే చాలా బాగా నిలబడినాయి. ఇప్పుడు కూడా పూత వస్తుందండి, చాలా పూత వస్తుంది, కానీ ఎండకైతే మాడిపోతుంది. చూడండి ప్రతి కొమ్మకి కూడా పూత వచ్చింది, కానీ ఎండకైతే మాడుతుంది. కానీ మొక్కలైతే చావట్లేదండి, బాగున్నాయి. ఇందులో కూడా చూడండి, ఇది పుదీనా మొత్తం పీకేసాను, ఓన్లీ ఒక్క చామంతే ఉంచాను. కానీ ఎక్కడో వేరు ఉండిపోయినట్టుంది, కానీ మళ్ళీ పుదీనా అందులో స్టార్ట్ అయిపోయింది. ఇది కూడా చూపించాను కదండి, చాలా స్పెషల్ ప్లాంట్ అని, మంచి స్మెల్ వస్తుందని. చూడండి నా గార్డెన్లో కనకాంబరం మొక్కలండి. నేనైతే చాలా ఎక్కువ ఫ్లవర్స్ అయితే పూసేయి కనకాంబరం పువ్వులు, చాలా పువ్వులు ఉండేవి. నేను వింటర్ సీజన్కి, వింటర్ కదండి, సారీ సమ్మర్కి కదా కనకాంబరాలు చాలా మంచి సీజన్ అనమాట. చాలా పూలు పూస్తాయి, నాకు చాలా ఫ్లవర్స్ వస్తాయి అని ఆశపడ్డాను. కానీ మొక్కలు అయితే చచ్చిపోయినాయండి, మొత్తం అన్నీ చనిపోయాయి. కానీ నేను కొత్తగా వేసాను, 2 నెలలు అయిపోయింది మొక్కలు వేసి, విత్తనాలు వేసి. కానీ ఆ 2 నెలలకి అయితే కొంచెం కొంచెం చాలా స్లో గ్రోత్ వస్తుందండి ఇవి కనకాంబర విత్తనాలు అయితే. కానీ వేసిన ప్రతి విత్తనం కూడా వచ్చింది. చూడండి ఇది పెప్పర్మెంట్ లాస్ట్ 15 డేస్ బ్యాక్ వీటిని జ్యూస్లు అవి చేసుకున్నాం కదా మనం, కొంచెం గుజ్జుగా వస్తుంది, బుషీగా వస్తుంది అని చెప్పి కట్ చేశాను. ఆయన 15 డేస్ తర్వాత ఇదిగో ఈ మాదిరిగా వచ్చిందండి. మేబీ నాకు తెలిసి ఎండకే అనుకుంటాను ఇవి ఇలా అయిపోతున్నాయి. కానీ బాగున్నాయి మొక్కలు, కానీ మొత్తం చనిపోవడం అయితే ఏం లేవు, గ్రోతింగ్ కూడా లేకుండా ఎలా ఉన్నాయి అలానే ఉన్నాయి. చూడండి మొక్క అయితే చనిపోతుంది. ఫస్ట్ టైం తీసుకొచ్చింది అయితే మరువం మొక్క చనిపోయింది నా దగ్గర, చాలా భయపడ్డాను. కానీ ఇప్పుడైతే చాలా చాలా బాగుంది. ఎంత ఎండ అయినా కానీ తట్టుకుంటుందండి ఇది. నీళ్లు పోస్తుంటే నీళ్లు పీల్చుకుంటుంది మరువము, అలానే మొక్క కూడా ఎండకి తట్టుకుంటుంది. మరీ సెమీ షేడ్లో కూడా పెట్టేయాల్సిన అవసరం కూడా లేకుండా పోయిందనమాట. చాలా బాగుంది. దాని గురించి అయితే నేను చాలా భయపడ్డాను. ఇది కూడా మనీ ప్లాంట్ అండి. చూడండి ఆకులు చూడండి ఎలా ఎండిపోయినాయో శుభ్రంగా, చాలా అంటే చాలా చాలా ఇదిగా ఎండిపోయినాయి అసలు. కానీ మొక్కలైతే బాగానే అలానే ఉండిపోయినాయి. మళ్ళీ తొందరగా వర్షం వస్తే బాగుండు. ఇంకొక 10 డేస్ పోతే మే నెల స్టార్ట్ అయిపోతుంది. మేలో ఇంకెంత ఘోరంగా ఉంటుందో చూడండి. ఇది చెట్టు చిక్కుడండి, చూసారు కదా. మొన్న మార్చి నెలలో పెట్టాను నేను. మార్చి నెలలో పెట్టిన మొక్క అనమాట. చూడండి, ఈ మందార చెట్టు అయితే చాలా పువ్వులు పూస్తుంది, చక్కగా పువ్వులు వస్తున్నాయి, మొగ్గలు వస్తున్నాయి అప్పటికప్పుడే. చాలా బాగుంటుంది మందార చెట్టు కూడా. నేను లిక్విడ్ ఇవ్వడం అయితే లిక్విడ్ ఇస్తున్నాను. అలాగనే పైన మొక్కలకైతే వాటర్ స్ప్రే కొడుతున్నానండి. ఆకులు కూడా తడపాలి కదా, చేత్తో వేస్తే బాగుంటుంది. కానీ చేత్తో కాకుండా నేను స్ప్రేయర్ కొన్నాను కదా, మీ అందరికీ వీడియోలో చూపించాను. ఆ స్ప్రేయర్తో వాటర్ చూపిస్తున్నాను చూడండి. విన్నీ ప్లాంట్ అండి ఇది, ఇంకొకటి మూడోది అనమాట. విత్తనం అది ఖాళీ ఉంటుంది కదా అని అందులో వేసేస్తున్నాను చూడండి. ఆకుకి కూడా మొగ్గలే, ఎంత బాగున్నాయి అసలు. పొద్దున్నే వస్తే కనుక మీకు చూపించేదాన్ని ఫ్లవర్స్, కానీ మార్నింగ్ టైం రావట్లేదు నేను. ఈసారి మార్నింగ్ వచ్చి చూపిస్తాను. ఎంత క్యూట్గా ఉంటుందంటే ఈ చెట్టు. చాలా మార్నింగు ఫ్లవర్ విడుస్తుందండి, ఈవినింగ్ కల్లా మళ్ళీ మాడిపోతుంది అనమాట. ఒక్కరోజే, నేను ఒక్కరోజు కూడా ఫుల్ డే కూడా కాదు అసలు. ఒక 8 అవర్స్ వరకు, 8 అవర్స్ ఉంటుందేమో తన జీవితకాలం ఫ్లవర్ది. అదే అలా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను లిక్విడ్ అయితే తీసుకొచ్చాను మొక్కలకి వేయడానికి. ఇదిగోండి చామంతి మన దగ్గర ఉన్న రకాల్లో ఇది ఒక రకం అనమాట. లిక్విడ్ అయితే చూపిస్తాను. గోరింటాకండి. గోరింటాకు చిన్న బకెట్లో వేసాను. చాలామంది పెద్ద దాంట్లో పెట్టమన్నారు, అందుకని చెప్పేసి నేను పెద్ద దాంట్లో పెట్టాను. పెద్దది నా దగ్గర పాట్ లేక అది ఏంటి బియ్యం సంచిలో వేసాను అనమాట. బియ్యం సంచి. ఇదేమో దానిమ్మ అండి. చాలా కాయలు అయితే రాలిపోయినాయి ఎండ దెబ్బకే. దానిమ్మకాయలు కూడా రాలిపోయాయి. నేను ప్రూనింగ్ చేయడం కూడా నాకు ఇది అవ్వలేదేమో, లేకపోతే ఎండ దెబ్బకో రెండిట్లో ఏదో దానివల్ల అయిపోయినాయి. నేను వచ్చి చూసినప్పుడల్లా చేత్తో ఇలా ప్రూనింగ్ చేస్తూ ఉంటానన్నమాట. దీనికి ఓన్లీ ఫ్లవరే అవసరం లేదు, చేత్తో కూడా ఇలా చేస్తే సరిపోతుంది. బాగుంటాయి, బాగా నిలబడతాయి కాయలు. ఈ ఎండ దెబ్బకు అనుకుంటానండి చాలా కాయలు అయితే రాలిపోయినాయి. పూత అయితే మాత్రం చాలా చక్కగా పూత పోస్తుంది, చక్కగా వస్తుంది, చాలా మంచిగా వస్తుందండి. ఇదే కాదు చూడండి, నేను చూపించాను చూసారా మీకు. ఇదేంటంటే the plant మధుకామిని మొక్క. మధుకామిని మొక్క చెట్టు నిండా ఫ్లవర్సేనండి. ఇది సీజన్ అనుకుంటాను మరి దీనికి, లేకపోతే ఎప్పుడు పూస్తాయో మనకు తెలీదు. కానీ చెట్టు నిండా ఫ్లవర్సే. నేను చూపిస్తున్నాను చూసారా, కొంచెం పెద్దదవుతుందండి మొగ్గ. అదిగో మొగ్గ అవుతుంది, కొంచెం 2 డేస్లో విడుస్తుంది అనేటప్పటికి ఎండకు మాడిపోయింది. చూసారా ఎంత దారుణంగా మాడిపోయినాయి ఫ్లవర్స్. చెట్టు నిండా ఉన్నదండి మొగ్గ. షెమ్మి షేడ్లో కిందకి తీసుకెళ్ళిపోతే బాగుంటుందేమో, లేదా అప్పుడు బాగా పూస్తుందేమో అనిపిస్తుంది. మళ్ళీ లేకపోతే ఎందుకులే ఉంచేద్దామని అనుకుంటున్నాను. కానీ ఆకు కొమ్మ కొమ్మకి కూడా దీని చెట్టు నిండా ఉందండి పూత. నేనైతే లిక్విడ్ తీసుకొచ్చాను, చూద్దాం రండి.
చూడండి, లిక్విడ్ అయితే ఇస్తున్నానండి. ఇది కొంచెం కలర్ఫుల్గా ఉంది కదా వాటరు. నేను బీట్రూటు క్యారెట్ జ్యూస్ చేశానండి మార్నింగు. జ్యూస్ చేస్తే అది వడపోసిన తర్వాత పిప్పు వచ్చింది. ఆ పిప్పునైతే వాటర్లో వేసేసాను అనమాట. వాటర్లో వేసి ఉంచేసాను. సాయంత్రం వీటికైతే మొక్కలకి ఇద్దామని చెప్పి, అందుకని చెప్పేసి కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి ఇవి, కొంచెం కలర్గా ఉన్నాయి. అలాగే బియ్యం కడిగిన నీళ్ళు కూడా ఉన్నాయి. ఆ నీళ్ళు ఇందులో కలిపేద్దాము. ఇది 25% మాత్రమే ఉంది వాటరు. ఇంకొంచెం 75%, ఒక 5% బియ్యం కడిగిన వాటర్ ఉంది, అది కలిపేసి ఇంకా 70% అయితే మనం ఇందులో వాటర్ ఇచ్చేద్దాము. రెండు కలిపేసి ఇద్దాము. ఇప్పుడు చూడండి, బియ్యం కడిగిన నీళ్ళు కూడా వేసేసరికి కొంచెం పైన అలాగా తెడ్లాగా వచ్చేసింది కదా. వాటర్ అయితే కలిపానండి. ఈ మాత్రం అయితే సరిపోతుంది. డైలీ నేనైతే వాటర్ మామూలు వాటర్ ఇవ్వట్లేదండి. ఈ విధంగా పప్పు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు, అలాగే ఇలా జ్యూస్ ఏమైనా తీసుకుంటుంటే ఆ జ్యూస్ తీసినవి పిప్పులు ఏమైనా ఉంటుంటే వాటర్లో కల్పిస్తున్నానండి. కేవలం ఇలాంటి లిక్విడ్స్ ఇవ్వడం వల్లనే నా మొక్కలైతే పూతలు కానీ, కాయలు కాయడం, పువ్వులు పూయడం ఎలా ఉన్నా కానీ జస్ట్ అలా అయితే బ్రతుకున్నాయండి. చాలా అంటే చాలా సంతోషం. ఇలా ఉంటే చాలు కదండి. వేసవికాలం మొక్కలు ఏమి పాడవ్వకుండా కాపాడుకోగలుగుతున్నాను. వేసవికాలం మొక్కలు పాడవకుండా కాపాడుకోగలుగుతున్నాను కదా. తర్వాత సీజన్లో అయితే అప్పుడు పూయడము కాయడం అయితే తర్వాత చూసుకోవచ్చు అని చెప్పి ఓ మాదిరిగా అయితే కాపాడుకోగలుగుతున్నాను. మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే కనుక నాకు కూడా ఏమన్నా చెప్పండి. ఒకవేళ నా టిప్స్ మీకు యూజ్ అవుతాయి. పూర్తిగా అయితే వీడియో చూడండి. పూర్తిగా చూసి నాకైతే కామెంట్ అయితే చేయండి. చూడండి, చాలా అంటే చాలా బాగా నిలబడినాయి. కనకాంబరం మొక్కలు అయితే ఎంత బాగుంటాయో. 2 నెలలు అయిపోయిందండి వేసి. మరి వర్షాలు పడిన తర్వాత కానీ ఎదుగుతాయేమో, అప్పుడు వేరే పాటలోకి అయితే వేసుకోవాలి. మళ్ళీ సమ్మర్కి కానీ పుయ్యవేమో అని అనుకుంటున్నాను నేను. ప్రస్తుతానికైతే చాలా బాగుంది. మర్మం చూడండి, చాలా అంటే చాలా. నేను శీతాకాలం నెక్స్ట్ వింటర్ సీజన్కి, వింటర్ సీజన్ వచ్చేసరికి మనకి చామంతి పూలు అయితే మొక్కలు అయితే చాలా బాగున్నాయండి. ఇవి పాడైపోతాయి అనుకున్నాను, కానీ పాడవలేదు. ఎందుకంటే మనకి పైన కట్టుకోవడానికి కూడా ఏం లేదు, డైరెక్ట్ ఎండ తగులుతుంది అనమాట. నాకు పక్కన చెట్ల నీడ కూడా ఏం లేదండి. మొత్తం అన్నీ కూడా ఏంటంటే పక్కన చుట్టూతా మా బిల్డింగ్ చుట్టూతా కూడా బిల్డింగ్సే. చాలా అంటే చాలా వేడి వస్తుంది అసలు. కింద టెర్రల్స్ వేడి, పైన ఎండ వేడి, మొత్తం అంతా వీటికే తగులుతుంది. చూడండి, గోంగూర 2 నెలలు అయిపోయిందండి నేను పెట్టి. దీన్ని తడుపుతున్నాను చూడండి. ఈ రోజైతే హార్వెస్ట్ చేసేద్దాం ఈ గోంగూరని, తీసేస్తాను. నేను టెస్టింగ్ కోసమని పెట్టాను అసలు వస్తుందా రాదా, వస్తే అసలు టేస్ట్ ఎలా ఉంటుంది, పులుపు అనేది వస్తుందా రాదా అని చెప్పేసి వేసాను నేను. అసలు ఒకసారి కూడా మనం హార్వెస్ట్ అయితే చేయలేదు కదా. ఇప్పుడైతే నేను దీన్ని కోసేస్తాను. కోసేసి ఇద్దరికైతే సరిపోతుందండి, నేను మా హస్బెండే కాబట్టి ఇద్దరికి చేస్తే కనుక చిన్నగా ఒక పచ్చిమిరపకాయ, ఒక ఎండుమిరపకాయ పచ్చిమిరపకాయ వేసి చిన్న కొంచెం పికిల్ కిందన్నా చేయాలి, లేకపోతే పప్పులైనా వేస్తాను. బాగుందండి ఆకైతే. చూడండి రూట్స్ చూడండి, ఎర్రమట్టిలో పెట్టేశాను నేను. రూట్స్ అయితే ఎర్రమట్టిలో విత్తనాలు వేసేసాను. రూట్స్ అయితే చాలా బాగా వచ్చినాయి. ఆల్రెడీ ఒకసారి మొత్తం అంతా చనిపోయినట్టు అయిపోయింది, మళ్ళీ వాటర్ వేస్తే ఇలా బతికిందనమాట. ఆకైతే బాగా వచ్చిందండి. ఇప్పుడు దీన్ని మనం కుక్ చేసి టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. టేస్ట్ బాగుంటే కనుక నెక్స్ట్ టైము పెద్ద పాటలు అయితే వేస్తాను నేను. పెద్ద పాటలో వేయడానికి ట్రై చేస్తాను. వస్తుందా బతుకుతుందా లేదా అని చెప్పేసి వేసానండి. నాదైతే బాగానే వచ్చింది. ఇంకా టేస్ట్ చూసుకోవాలి మనం. ఇంకా మనం వేసే వాటర్లను బట్టి, ఇచ్చే లిక్విడ్స్ని బట్టి, ఫర్టిలైజర్స్ అలాగే కంపోస్ట్లు వాటిని బట్టే కదా టేస్ట్ వస్తుంది. భూమిలో పెరిగింది దాని టేస్ట్ వేరు, అలాగే మనం కుండీలో వేసిన టేస్ట్ వేరు కదా. రావడం అయితే బాగా వచ్చింది. ఇంకా టేస్ట్ రావడానికి అయితే మన ప్రయత్నాలు మనం చేసి ఇంకా ఎక్కువగా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది ఇదైతే. గోంగూర చాలా బాగుంది. ఓకే అండి, ఇదైతే మనం తీసుకెళ్ళిపోదాం. చూడండి మొక్కలకి నీళ్లు పోసాను కదా, ఈ స్ప్రేయర్ తీసుకున్నాను కదా, దీంతో చూడండి పైన వాటర్ వేసి పైన మొక్కలు తడుపుతున్నాను అనమాట. చాలామంది చేత్తో కూడా తడుపుకుంటారు, నేను కూడా చేత్తోనే తడిపేదాన్ని. కానీ ఇదైతే స్ప్రేయర్ చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది నాకు. స్ప్రేయర్తో వేస్తున్నాను మొక్కలన్నీ తడుపుకోవడానికి అయితే చాలా బాగుంది అది కదా. మొక్కలకి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. తడుపుతున్న ఈ మొక్కలన్నీ కూడా పైన తడుపుతాను అనమాట. కొంచెం వెనకాల కొద్దిగా పుష్ చేసి అక్కడ బటన్ నొక్కితే సరిపోతుంది. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది నాకు ఇది మొక్కలకి నీళ్లు పోయడానికి. చూడండి నా దగ్గరికి అయితే అమ్మాయి వచ్చింది. మొక్కలకి అన్నిటికీ నీళ్లు పోసేసిన తర్వాత వచ్చింది ఈ అమ్మాయి. నీళ్లు పోసేసిన తర్వాత వచ్చింది, హాయ్ చెప్తుందండి మీ అందరికీ. నీళ్లు పోసేసిన తర్వాత మళ్ళీ నీళ్లు పోస్తుందండి. చూడండి కింద నుంచి ఎలా వచ్చేసినాయి మొత్తం అన్నీ. వద్దు బాబోయ్ అంటున్నా కానీ అబ్బాయి నేను పోస్తాను కుదరదని చెప్పి వేసేస్తుంది అసలు. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి. నా టిప్స్ కనుక నచ్చితే కనుక మీరు కూడా ఫాలో చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.